Hi friends, welcome to Bhakthi Dharma Margam. Varahi నవరాత్రులు మొదలవుతున్నాయి. అయితే వారాహి అమ్మవారి గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వారాహి దేవి హిందూ మతం నమ్మకాల ప్రకారం అమ్మవారిని శక్తి రూపంలో ఒకటిగా భావిస్తారు. ఈమెను సప్తమాతృకల్లో ఒక ఆమెగా, దేశ మహావిద్యల్లో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహి అంటే పంది ముఖం కలిగి ఉంటుంది. ఈమెను లక్ష్మీదేవి స్వరూపంగా కూడా కొలుచుకుంటారు కొందరు. లక్ష్మీదేవి రూపంలో కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, అపార జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలి శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహిదేవి పేరు ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలను సిద్ధిస్తాయని భక్తులు నమ్మకం. మరి ఇంత శక్తివంతమైన వారాహి అమ్మవారి గురించి ఆసక్తికర విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వారాహిదేవిని లక్ష్మీ స్వరూపంగా కూడా కొందరు కొలుస్తారు. లక్ష్మీ స్వరూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంలో పూజిస్తారు. వారాహిదేవి వరాహస్వామి అర్ధాంగి. శివుడి నుండి శివాన్ని, విష్ణువు నుండి వైష్ణవిని, బ్రహ్మ నుండి బ్రాహ్మణిని, ఇలా వరాహి స్వామి నుండి వారాహి ఉద్భవించింది. వరాహిదేవి మహాత్యం ప్రకారం రక్తబీజుడనే రాక్షసుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టించింది. అలా పుట్టుకు వచ్చిన మాతృకలతో రాక్షసుని, అతని సేనను సంహరిస్తుంది. శంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసం రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇమర్చుకుని రాక్షసుని సంహరిస్తుంది.
వామన పురాణ ప్రకారం మాతృకలు అమ్మవారి రూపమైన చండిక నుండి ఉద్భవిస్తారు. వీపు భాగం నుండి వరాహి పుడుతుంది. ఈమె వాహనం గేదెగా తెలుపబడింది. అయితే రక్తబీజుడు కథలో
ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చొని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. ఈ శక్తి దుష్టశక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడింది. వరాహిదేవి కవచం పారాయణం చేస్తే ఎంతటి కష్టమైన సాధ్యమైన పనులైనా త్వరగా పూర్తవుతాయని చెబుతారు. హిందూ నమ్మకాల ప్రకారం వరాహిదేవి అమ్మవారి శక్తి రూపాల్లో ఒకటి. ఈమెను సప్త మాతృకల్లో ఒక ఆమెగా, దశ మహావిద్యల్లో ఒక ఆమెగా కొలుస్తారు. ఈమె వరాహ అంటే పంది ముఖం కలిగి ఉంటుంది. వరాహిదేవి వరాహస్వామికి ప్రతిరూపంగా ఉద్భవించింది. అందుకే ఈ వరాహిదేవి పూజ చేసిన ఎంతటి భయంకరమైన కష్టాలైనా తొలగిపోతాయి, ఆపదలు దరిచేరవు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వరాహిదేవి మహిమలు అంతా ఇంత కాదు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న bell button all option press చేయండి. వారాహి అని కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.